ఖచ్చితంగా ఏదైతే మన ఇరుగు పొరుగు దేశాలలో ఏదైతే పరిస్థితులు వస్తూ ఉన్నాయో శ్రీలంక కావచ్చు బంగ్లాదేశ్ కావచ్చు హాంకాంగ్ కావచ్చు లేక నేపాల్లో కావచ్చు ప్రధానమంత్రి స్థాయిలో ఉండేటటువంటి నాయకుల్ని కూడా తరిమి తరిమి కొడుతూ ఇళ్ళ మీద దాడులు చేస్తూ దేశాలను విడిచిపెట్టి పారిపోయేటటువంటి పరిస్థితులు తెచ్చుకుంటా ఉన్నారు ఇవాళ ఈ నిర్ణయం మీరు గనక వెనక్కి తీసుకున్నటువంటి పక్షంలో ఖచ్చితంగా అదే రకమైనటువంటి పరిస్థితులు మీకు కానీ లోకేష్కి కానీ పవన్ కళ్యాణ్కి కానీ వచ్చేటటువంటి దగ్గరలోనే ఉంది ఆ సమయం అనేటువంటి విషయం మాత్రం దయచేసి గుర్తుపెట్టుకోండి అని చెప్పి సందర్భంగా హెచ్చరిస్తూ ఉన్నాం కేవలం మీతో మాత్రమే కాదు ఇవాళ గ్రామాల్లో కానీ పల్లెల్లో కానీ ఎవరైతే మీ పార్టీ కండువాలని భుజం మీద వేసుకుని తిరిగేటటువంటి ప్రతి కార్యకర్తని కూడా పల్లెల్లోంచి కూడా తరిమి తరిమి బయటకి పంపించేటటువంటి పరిస్థితులు వస్తాయనేటువంటి విషయాన్ని దయచేసి గుర్తుపెట్టుకుని మాత్రం ఈ రకమైనటువంటి నిర్ణయం మీరు ఆలోచన చేయండి అని చెప్పి చెప్తా ఉన్నాం వెంటనే ఈ పీపీపీ విధానాన్ని మీరు వెనక్కి తీసుకోండి ప్రైవేటు వ్యక్తులు గనక ఒక్కసారి ప్రభుత్వ ఆస్తుల్ని వారి ఆధీనంలోకి తీసుకుంటే వారు లాభాపేక్ష లేకుండా ఎందుకు వందల కోట్లు పెట్టుబడులు పెడతారు అనేటువంటి ప్రశ్న ప్రతి ఒక్కరిలోని కూడా ఉత్పన్నమవుతా ఉంది ఎవరికి కూడా తెలియనటువంటి విషయం కాదు ఎవరు అమాయకులు కాదు ఎవరు చెవుల్లో పువ్వులు పెట్టుకుని లేరు అనేటువంటి విషయాన్ని దయచేసి గుర్తెరిగి తక్షణమే ఈ నిర్ణయాన్ని గనక వెనక్కి తీసుకున్నటువంటి పక్షంలో రానున్నటువంటి రోజుల్లో ఈ యొక్క ఉద్యమం మరింత తీవ్రతరం అవుతుంది అని చెప్పి కూడా హెచ్చరిస్తూ ప్రభుత్వ వైద్య కళాశాలలన్నీ కూడా ఒక పక్కన పేద వైద్య విద్యని అభ్యసించాలి అనేటువంటి పేద విద్యార్థుల ఒక కళని సాకారం చేయడం కోసం కావచ్చు లేక పేదవాడికి ఒక నాణ్యమైనటువంటి వైద్యాన్ని ఉచితంగా ప్రభుత్వం అందించాలనేటువంటి ఒక సంకల్పంతో కావచ్చు వీటిని ప్రారంభించాము వీటిని కనుక ప్రైవేట్ వ్యక్తులకి అప్పచెప్పాలనేటువంటి మీ ప్రయత్నానికి కనుక ఎవరైనా ఊతమిస్తూ ప్రైవేట్ వ్యక్తులు వచ్చి ఈ యొక్క టెండర్లలో పార్టిసిపేట్ చేసి ఈ కళాశాలల్ని హస్తగతం చేసుకోవాలి ఏదో రకంగా దోపిడీ చేయాలి అనేటువంటి ఆలోచన చేస్తే మాత్రం ఖచ్చితంగా రేపు మళ్ళీ తిరిగి రెండు వేల ఇరవై తొమ్మిదిలో సూర్యుడు ఏ రకంగా అయితే తూర్పును ఉదయిస్తాడో అదే రకంగా జగన్ అన్న మళ్ళీ రెండు వేల ఇరవై తొమ్మిదిలో ఈ రాష్ట్రానికి తిరిగి మళ్ళీ ముఖ్యమంత్రి అవుతాడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తుంది ఆ రోజు మళ్ళీ ఈ కళాశాలని మాత్రం వెనక్కి తీసుకునేటటువంటి పరిస్థితి వస్తుంది కాబట్టి ఏ ఒక్కరు కూడా ఆ రకమైనటువంటి సాహసం చేయొద్దు అని చెప్పి కూడా ఈ సందర్భంగా ఎవరైతే చంద్రబాబు నాయుడు గారికి వత్తాసు పలికేటప్పుడు పెద్దందారులకు కూడా ఈ సందర్భంగా హెచ్చరిస్తూ